మండల కేంద్రంలోని ఒక బేకరీలో తమకు తెలియకుండా ఎక్స్పైర్ అయిపోయినటువంటి కూల్ డ్రింక్స్ ఉన్న విషయాన్ని గమనించిన ABH news channel యాజమాన్యం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లగా వెంటనే అధికారులు స్పందించి ఎక్స్పైర్ అయిపోయినటువంటి కూల్ డ్రింక్స్ను బయటపడి వేసి బేకరీ యాజమాన్యానికి మరొకసారి ఇటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త వహించాలని ఆదేశించారు. అనంతరం బేకరీ యాజమాన్యం తమకు తెలియకుండా జరిగిన పొరపాటును పరిష్కరించినందుకు ABH news channel యాజమాన్యానికి, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
పాత్రికేయులు అందించిన సమాచారం మేరకు రెవెన్యూ వాళ్ళు సిఎస్డిటి ఆదేశాల మేరకు రెవెన్యూ వాళ్ళమైన విఆర్ఓ, టౌన్ విఆర్ఓ, విఆర్ఏలతో బెంగళూరు బేకరీ నందు, నల్లచెరువులో ఉన్న బెంగళూరు బేకరీ నందు ఎక్స్పైరీ డేట్ అయిన కూల్ డ్రింక్స్ అమ్ముతున్నారని సమాచారం వచ్చింది. సమాచారం మేరకు బెంగళూరు బేకరీకి విజిట్ చేసి బేకరీలో ఉన్న ఎక్స్పైరీ డేట్ అయిన కూల్ డ్రింక్స్ బాటాలు తీసుకొని వాటిని బయట పారవేయడం జరిగినది. ఇంకా వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని ఇంకొకసారి ఈ విధంగా చేయకూడదని చెప్పి స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది.
ఏమో కొంచెం పొద్దున్న మిస్టేక్ అయింది. అది ఆఫీస్ వాళ్ళు వచ్చి నాకు చెప్పారు. అది మళ్ళీ అది అన్నీ పడేసాను. అట్లాంటి ఏం ప్రాబ్లం లేదు. మా షాప్లో ఇంకా ఏమో అది అట్లాంటి ఏం ప్రాబ్లం ఏం లేదు. అధికారులు వచ్చి నాకు చెప్పారు. ప్రాబ్లం అన్నీ సాల్వ్ అయింది. అట్లాంటి ఏం ప్రాబ్లం ఏం లేదు. ఉన్న మా షాప్లో జరిగిన సమస్యలకు అధికారులతో వచ్చి చెప్పిందికి ధన్యవాదాలు.